సోషల్ మీడియా ద్వారా పదే పదే తప్పుడు ప్రచారాన్ని మానుకోవాలంటున్నా. ఏ తప్పిదం చేసినా ఎవరు వదిలిపెట్టరు. ఏ కంపెనీలైనా ఇప్పుడు మా సోదరుడు ఏదైనా కంపెనీలో డైరెక్టర్ ఉంటే గూగుల్లో కొడితే దొరకదా? చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏం వ్యాపారం చేస్తాడని గూగుల్లో కొడితే నా ఎలక్షన్ అఫిడవిట్ తెలియదా? సో ఏ కంపెనీ తోటి పెట్టుబడులు పెట్టించినా, ఏ కంపెనీలో ఎవరు డైరెక్టర్ ఉన్నా, ఏ కంపెనీకి న్యాయంగా అనుకున్న దానికంటే ఎక్కువ ఫేవర్ చేసినా ఏది ఆగదు. అది మాకు తెలుసు. మేమెందుకు చేస్తాం ఆ తప్పు? మేము వాంటెడ్లీ ఏదైనా ఫేవర్ చేయాలనుకుంటే కంపెనీల పేరు పెట్టి ఎందుకు చేస్తాం? ఏదైనా ఉంటే అటువంటి ఆలోచన, పిచ్చి ఆలోచన ఉంటే ఉండదు కదా. మనం ఏమైనా పాజిటివ్ ఆలోచనతో ముందుకు పోతున్నప్పుడు వాళ్ళు ఏదో విధంగా తప్పును దొరికించుకొని దీన్ని తెలంగాణ ప్రజల ముందు తప్పుగా చూపించి మా యొక్క ప్రయత్నాన్నే, ఈ ప్రయత్నంలోనే వైఫల్యం ఉంది వీళ్ళనే చూపించి మమ్మల్ని డిమోరలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా అండ తెలంగాణ ప్రజలు, మమ్మల్ని నమ్మింది వాళ్ళు. ఇవాళ కూడా వాళ్ళ నమ్మకం మా మీద అవసరం ఉంది, మా ముఖ్యమంత్రి మీద, మా ప్రభుత్వం మీద. మీ నమ్మకం పెట్టండి.